పుట్టినప్పుడే విడిపోయి పంతొమ్మిదేళ్ల తర్వాత కలిసిన కవలలు. జార్జియాలో ఆసక్తికర ఉదంతం. కొన్ని సంఘటనలు ఆసక్తికరంగా ఉంటాయి, ఇంకొన్ని సంఘటనలు విచిత్రంగా ఉంటాయి. అయితే georgia దేశంలో ఆసక్తికర ఉదంతం ఒకటి చోటు చేసుకుంది. కొన్ని పరిస్థితుల కారణంగా పుట్టినప్పుడే విడిపోయిన ఇద్దరు కవల బాలికలు ఆశ్చర్యకరంగా పంతొమ్మిదేళ్ల తర్వాత కలిశారు. అచ్చం ఒకేలా ఉండే ఈ కవలల పేర్లు అమీ క్విటియా, అనో సర్టానియా. వీరిద్దరినీ కలిపింది ఓ టిక్ టాక్ వీడియో, ఓ టాలెంట్ షో. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బాలీవుడ్లో విడుదలైన సీతా ఔర్ గీతా సినిమాకు వీరి జీవితానికి దగ్గర పోలికలు ఉన్నాయి. అసలు వివరాల్లోకి వెళ్తే గోచా గకారియా, అజా షోని దంపతులు రెండు వేల రెండులో తల్లిదండ్రులయ్యారు. అయితే అజా షోని ఇద్దరు కవలలకు జన్మనిచ్చే సమయంలో తీవ్ర అనారోగ్యకర పరిస్థితుల నడుమ కోమాలోకి వెళ్లిపోయింది. దాంతో తమ కవల బిడ్డలను గోచా రెండు వేర్వేరు కుటుంబాలకు అమ్మేశాడు. అనో సర్టానియా తిబ్లీసీ ప్రాంతంలో పెరగ్గా అమీ క్విటియా జుగుద్ది ప్రాంతంలో పెరిగి పెద్దయింది. తాము కవలలం అని, చెరొక చోట పెరుగుతున్నాం అని వారిద్దరికీ ఏమాత్రం తెలియదు. పదకొండేళ్ల వయసున్నప్పుడు ఇద్దరు ఓ డాన్స్ కంటెస్టెంట్లో పాల్గొన్నారు. అక్కడ వీరిద్దరిని చూసిన వారు ఇద్దరూ అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నారే అని విస్మయానికి గురయ్యారు. ఆ తర్వాత Georgia గాట్ టాలెంట్ అనే టీవీ కార్యక్రమంలో అచ్చం తనలానే ఉన్న అమ్మాయి అనోను చూసి అమీ దిగ్బంధికి గురయ్యింది. దాంతో అనో గురించి తెలుసుకోవాలన్న తపన అమీలో మొదలయ్యింది. అటు అనో సోషల్ మీడియాలో ఓ టిక్ టాక్ వీడియో చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యింది. అచ్చం తనలాగే ఉన్న అమ్మాయి అమీ ఆడిపాడుతోంది. దాంతో ఆమె ఎవరో తెలుసుకోవాలన్న ఆసక్తి అనోలో మొదలయ్యింది. ఆ తర్వాత అనేక ప్రయత్నాల మీదట ఈ కవలలు తమ పంతొమ్మిదవ ఏట ఒకరినొకరు కలుసుకొని తీవ్ర భావోద్వేగాలకు లోనయ్యారు. జార్జియాలోని ఆసుపత్రుల్లో వేలాది మంది శిశువులు మాయం కావడం, పేదరికం కారణంగా పుట్టిన బిడ్డలను పురిట్లోనే అమ్ముకోవడం సాధారణమైన విషయం. అమీ, అనో కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే తల్లి ఒడికి దూరమై చెరో ఇంట పెరిగారు. ఇలాంటి వేలాది శిశువులపై బీబీసీ ఛానల్ తాజాగా ప్రత్యేక కార్యక్రమం కూడా రూపొందించింది. అందులోనే అమీ, అనోల గాథను కూడా చూపించడంతో అందరికీ వీళ్ల గురించి తెలిసింది.